ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు తెలియజేయుచున్నాను. మరి పరిశుద్ధ గ్రంథం నుంచి, ఆదికాండం నుంచి బైబిల్ క్విజ్. మొదటి ప్రశ్న, దేవుడు పక్షులను ఏ దినాన సృజించాడు? ఆప్షన్ ఏ మూడు, ఆప్షన్ బి నాలుగు, ఆప్షన్ సి ఐదు, ఆప్షన్ డి ఆరు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఐదు. క్వశ్చన్ నెంబర్ టూ, పశువులను ఎవరు పుట్టించునుగాక అని దేవుడు పలికెను? ఆప్షన్ ఏ జలములు, ఆప్షన్ బి ఆకాశము, ఆప్షన్ సి భూమి, ఆప్షన్ డి విశాలము. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి భూమి. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఆదియందు దేవుడు దేనిని సృజించాడు? ఆప్షన్ ఏ భూమి, ఆప్షన్ బి ఆకాశము, ఆప్షన్ సి వెలుగు, option D A and B. Right answer A and B.
Do
Question number four, దేవుడు ఎవరిని ఆశీర్వదించాడు? ఆప్షన్ ఏ పక్షులను, ఆప్షన్ బి జంతువులను, ఆప్షన్ సి నరులను, ఆప్షన్ డి చేపలను. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి నరులను.
Your time's now start అనాలా?
క్వశ్చన్ నెంబర్ ఫైవ్, విశాలానికి దేవుడు ఏమని పేరు పెట్టాడు? ఆప్షన్ ఏ ఆకాశం, ఆప్షన్ బి భూమి, ఆప్షన్ సి సముద్రం, ఆప్షన్ డి చీకటి. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఆకాశం. క్వశ్చన్ నెంబర్ సిక్స్, దేవుడు ఏ దినాన విశ్రమించాడు? ఆప్షన్ ఏ ఐదవ దినము, ఆప్షన్ బి ఆరవ దినము, ఆప్షన్ సి ఏడవ దినము, ఆప్షన్ డి ఎనిమిదవ దినము. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఏడవ దినము.
Question number seven. దేవుడు నరుని ఎలా నిర్మించాడు? ఆప్షన్ ఏ నేలమంటితో, ఆప్షన్ బి బంకమట్టితో, ఆప్షన్ సి బూడిదతో, ఆప్షన్ డి గాలితో. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ నేలమట్టితో.
Your time.
Question number eight. Euphrates నదికి మరొక పేరు? ఆప్షన్ ఏ గీహోను, ఆప్షన్ బి పీషోను, ఆప్షన్ సి ఫరాతు, ఆప్షన్ డి కూషు. Right answer option C ఫరాతు. Question number nine. ఏ పండు తింటే నరుడు చనిపోతాడు? ఆప్షన్ ఏ జీవవృక్ష ఫలము, ఆప్షన్ బి మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలము, ఆప్షన్ సి దేవుని ఫలము, ఆప్షన్ డి అపవాది ఫలము. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలము. Question number ten. జీవము గల ప్రతిదానికి ఎవరు పేరు పెట్టారు? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి హవ్వ, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి అపవాది. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఆదాము.